హాయ్ అండి అందరికీ, హ్యాపీ మకర సంక్రాంతి, హ్యాపీ పొంగల్, హ్యాపీ పండగ అండి. ఈరోజు 4 రెసిపీస్ మీకోసం తెచ్చాను. మీ అందరికీ ఎంతో ఇష్టమైన రెసిపీస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, ఎవరికి ఏ తలనొప్పి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలంటే ఒకే మైదా పిండితో ఇక్కడ 3 రకాల ఐటమ్స్ చూపిస్తున్నాను రెసిపీస్. తర్వాత లాస్ట్కి మనం పొంగడాల రెసిపీ చూద్దాం. ఈజీగా పొంగడాలు ఎవరైనా చేసుకోవచ్చు, ఏం తలనొప్పి లేకుండా, పాకం అది దాంతో పని లేకుండా. అయితే రెసిపీలోకి వెళ్ళిపోయాను. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక్క నూక తీసుకున్నానండి. నేను ఏ కప్తో అయితే సూజీని తీసుకున్నానో బొంబాయి రవ్వని, అదే కప్తో పంచదార కూడా తీసుకోవాలి. తీపి మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను సమానం వేసుకుంటున్నా. గ్యాస్ని మీడియం పెడుతూ ఇక్కడ బాగా వేయించేసుకోవాలండి. అయితే గ్యాస్ లోలో పెట్టి ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టేస్తాను. ఎండు కొబ్బరి, తర్వాత జీడిపప్పు, కిష్మిష్, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవచ్చు. అదిగో లైట్గా కలర్ మారింది సూజీ. మారాక మనం ఇక్కడ మిక్సీ ఆడించిన డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో కాజు, కొబ్బరి, ఇవన్నీ మనకి ఏ నచ్చితే వేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇష్టమైన వేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా వేసి కలర్ మారేంతకు వేయించేద్దాం. ఇక్కడ స్వీట్లో లైట్గా చిన్న ఉప్పు వేసాను. ఉప్పు కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక పంచదార వేసి కలిపేస్తున్నానండి. ఇది వేసాక ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల మన దగ్గర ఘీ ఉంటే ఘీ వేసుకోవచ్చు. ఘీ వేస్తే మంచి టేస్ట్ మంచి బాగుంటుంది అనమాట. అందుకే నెయ్యి మాత్రం తప్పకుండా వేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నెయ్యి 2 నుంచి 3 స్పూన్లు వేసి బాగా కలిపేసుకొని అది చల్లారాక పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేస్తాను. అయితే ఇక్కడ 1 కేజీ మైదా పిండిని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఆ మైదా పిండి బాగా ఇలా జల్లించి కొంచెం ఉప్పు వేసేసి బాగా కలిపేసుకుందాం సరిపోయినంత మైదా పిండిలో. ఉప్పు అంతా బాగా పిండికి పట్టేలా కలిపాక ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్లు అంతా నెయ్యి వేడి చేసి కలుపుతున్నాను. పిండి బాగా గుల్లగా వస్తాయి చేసే రెసిపీస్ అన్నీ. ఇక్కడ సంపంగి పూలు, తర్వాత gjjikayalu అంటారు కదా, అవి గజ్జికాయ చేస్తాను. తర్వాత gavvlu కూడా చేస్తున్నాను. ఇదే ఒక్క పిండితో అండి. ఇలా చేస్తే మనకి ఈజీగా అయిపోద్ది. పండగకి ఎక్కువ చేసామని అనిపిస్తుంది కూడా. తర్వాత తక్కువ టైంలో మనం చేసుకోవచ్చు. అయితే ఈ కేజీ మైదా పిండిని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఒక టైట్ డోలాగా రెడీ చేసుకోవాలి. ఎందుకంటే బాగా స్మూత్ ఉండకూడదు రెసిపీస్ కనుక. అలాగని మరీ టైట్ కాకుండా మీడియం అలా చేస్తూ కొంచెం కొంచెం వాటర్ చూస్తూ వేస్తే పిండి రెడీ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాను.
మన దగ్గర ఇలాగ మాల్ ఉంటుంది కదా, gjjikayalu చేసింది అయితే మార్కెట్లో దొరికేస్తున్నాయి ఈజీగా. రానప్పుడు మనము పూరి పాముతో మధ్య మిశ్రమం మధ్యలో వేస్తూ సైడ్లు మనం దీంతో చేసేసుకోవచ్చు, అంటే ఫోర్క్ ఉంటుంది గరిటతో. అయితే ఈ చిన్న చిన్న బాల్లు మనకి ఎన్ని gjjikayalu చేయాలో అన్ని బాల్స్ చిన్న చిన్న కట్ చేసి ఒక చిన్న పూరి సైజ్ అంతా చపాతీ పామేసుకుందాం. దీన్ని అయితే పిండి వాడట్లేదు నేను, ఆయిల్ అయినా ఘీ అయినా వేసి వాడేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పిండి ఏంటంటే వేస్తే మనకి ఆయిల్లో మొత్తం దిగిపోతే అది చూడడానికి అంత బాగోదు. మాల్కి కొంచెం ఆయిల్ రాసాను, పై రొట్టె పైన వాటర్ రాస్తున్నాను. రాసాక ఈ మిశ్రమం పొడి మిశ్రమం ఉంది కదా రవ్వది, అది వేసి మనకి ఎంత సరిపోతుంది ఓ 2 స్పూన్లు అలాగ వేసేసుకోవచ్చు. 2 నుంచి 3 వేసి ఇలా ప్రెస్ చేస్తూ ఆ సైడ్లో ఏదైతే ఎక్స్ట్రా పిండి ఉందో అది అలా తీసేయాలి. ఇంకో వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా తీసి అన్నీ ఇదే స్టైల్లోగా రెడీ చేసి gjjikayalu చేసుకోవచ్చండి. లేదంటే ఫోర్క్ గరిటతో స్పూన్ మీద చేస్తారు, అలా కూడా మీరు చేసుకోవచ్చు, బాగా వస్తాయి కూడా. పూరి చపాతీ పామండి, మధ్యలో పిండేసి ఇలా సైడ్ని ఇలాగా రెండు కప్పేసి సైడ్నేమో ఫోర్క్ స్పూన్ చాక్తో అలా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఇంకోటి చేస్తున్నాను, ఇది కూడా ఇలాగే సేమే చేసాక అన్నీ రెడీ చేసేసుకుని అప్పుడు డీప్ ఫ్రైకి వెళ్ళిపోదామండి. మామూలుగా ఒకసారి ఆయిల్ రాస్తే సరిపోతుంది. చపాతీ పైన మాత్రం మీరు కొంచెం సైడ్లు వాటర్ పెట్టాలి అండి, ఈజీగా స్టిక్ అయిపోద్ది అనమాట. చాలా టేస్టీగా చాలా మంచిగా వస్తాయండి. నేనైతే దీనికి పైన పంచదార పాకం వేస్తున్నాను. లోపల కూడా మన రవ్వలో పంచదార ఉంది, పైన ఇలా చేస్తున్నాను. అదే మీకు ఇష్టం లేకపోతే మామూలు కూడా తినవచ్చు. అయితే డీప్ ఫ్రై చేద్దాం, కిచెన్ సైడ్ వెళ్ళిపోదామండి. ఇవి అయితే రెడీ అయిపోయి అన్నీ కూడా నేను అలా చేసుకున్నాను. మీరు ఎన్ని కావాలంటే అలా చేసుకోండి. వీడియో నచ్చుతున్నట్టే అయితే లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అవసరమైన దగ్గరికి మాత్రం షేర్ చేయండి, పండగ సీజన్ కదా. అయితే ఆయిల్ వేడైందండి, దీనికి అన్నీ వేసి మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఒక సైడ్ మంచిగా వేగాక రెండో సైడ్ టర్న్ చేస్తూ అలా చేసుకోవాలన్నమాట. అలా గరిటెటి కలిపకుండా నెమ్మది నెమ్మదిగా మీకు ఎన్ని సరిపోతుందో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వేయించేసి అన్నీ పక్కన పెట్టేసుకుందాం. Gjjikayalu అంటే ఇవన్నీ ఎలా చేసేసుకున్నాను చూడండి. అవి మిగతా కూడా అలా రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ పిండి మిగిలింది కదా మనకి మైదా పిండి, అదే పిండితో మనము మిగతా రెసిపీ కూడా చేయాలి. అయితే వీడియోని స్కిప్ చేయకండి. ఇక్కడ చూసారా, ఒక కప్ పంచదార కొంచెం వాటర్ పోసి పంచదార కరిగేంత వరకు మనము కలపాలి. కలుపుతూ గ్యాస్ని మీడియం పెడుతూ కలిపేయాలి. ఇక్కడ ఏ పాకం అవసరం లేదండి, పంచదార బాగా కరిగిపోతే సరిపోతుంది. యాలకులు వేసాను, పౌడర్ అయినా వేసుకోవచ్చు మీరు. దీన్ని గజ్జికాయలని పైన పంచదార కోటింగ్ అలా వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టమైతే ఇలా చేసుకోండి, లేదంటే ప్లెయిన్ కూడా మరి ఉంచేసుకోవచ్చు. మాకైతే ఇలా పైన పంచదార స్వీట్ ఉంటే బాగుంటుంది, అలాగని నేను ఇలా చేస్తున్నాను. ఒకవేళ మీకు స్టిక్కీగా వద్దు అనుకుంటే పంచదార ఏదైతే సిరప్ ఉందో అందులో కొంచెం నిమ్మరసం వేస్తే అది గడ్డలు కట్టకుండా ఉంటుందండి. అంతే క్రిస్టల్ లాగా అయిపోతుంది కదా, అలా కాకుండా ఉంటుంది అనమాట. ఇదిగో ఒక చపాతీ తీసాను. తీసాక మొత్తం ఇలా చాక్తో సెంటర్లో కట్ చేసేసుకున్నానండి. సంపంగి పూలు చేస్తున్నాను, అదే పిండి, అదే మైదా పిండి. నేను పిండితో 3 రెసిపీ చేస్తున్నాను అని చెప్పాను కదా, అది. అయితే ఇది విధంగా వీడియోలో చూపించే విధంగా మొత్తం సంపంగి పూలు ఏవైతే రెడీ చేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడిగా ఉంది కదా, మళ్ళీ ఇవన్నీ కూడా మళ్ళీ డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఫుల్గా నింపేయకుండా ఆయిల్కి ఎన్ని సరిపోతాయి అన్నీ వేయండి. కొంచెం కాగాకే రెండో సైడ్ కలపాలి, అంటే తిరగడానికి చేయాలి. అలాగే మొత్తం కలర్ మారేంత వరకు చేసాక ఇవి కూడా మనకి పంచదార పాకం మిగిలింది కదా, పంచదార సిరప్ దాంట్లో వేసుకొని మనం కొంచెం కలిపేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఇవి హాట్గా ఉంచాలనుకోండి, పిండి మిగిలింది కదా, అందులో కొంచెం వామైన జీలకర్ర అయినా వేసేసుకున్నారనుకో అవి హాట్ అయిపోతాయి. నేనైతే ఇవన్నీ స్వీటే చేస్తున్నాను. మొత్తం 4 రెసిపీ కూడా స్వీటే. లైన్లో పంచడానికైనా పిల్లలకి ఇంటికి ఎవరు గెస్ట్ వచ్చినా వాళ్ళకి ఇవ్వడానికి అది బాగుంటుంది. ఈ సంపంగి పూలు కూడా సిరప్లో ఇలా తడిపేసాను లైట్గా. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో అంటే చేసుకోవచ్చు సిరప్ని. అలా డిప్ చేసి చాలాసేపు ఉంచి మీరు చేసి, నేనైతే లైట్ లైట్గా చేశాను. ఇంకా అదే పిండి కొంచెం అన్నాక మైదా పిండి మిగిలింది, దీంతో నేను గవ్వలు చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న బాల్స్ తీసేసుకోండి, చేసుకోండి. అన్ని బాల్స్ రెడీగా ఉంచిన తర్వాత ఇలా మనకు పేట వస్తుంది మార్కెట్లో, ఆ పేట పైన చేసుకోవచ్చు. లేదంటే పెద్ద పళ్ళది కత్త దువ్వున ఉంటుంది కదా, అలాంటిది కూడా మనం చేసుకోవచ్చు. కొందరైతే చేయితో కూడా ఈ గవ్వలు చేసేస్తారు, చాలా నీట్గా వస్తాయి. ఇలాగ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఉంది కదా, అందులోనే నేను ఇవి డీప్ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ కొంచెం తగ్గింది, మీకు అవసరమైతే ఫుల్గా వేసుకోవచ్చు. ఇవి మంచిగా ఒకసారి వేగాక నెమ్మదిగా కలుపుతూ ఇవి కూడా కలర్ మారేంత వరకు వేయించేసుకోవాలి. దీన్ని కూడా మీరు చెప్పే విధంగా స్వీట్ కావాలంటే స్వీట్గా, హాట్ కావాలంటే హాట్గా చేసుకోవచ్చండి. నేను లైట్గా అయితే పంచదార పాకంలో కోటింగ్ అలాగే వేస్తాను. అయితే ఈ 3 రెసిపీస్ రెడీ అయిపోయి చూసారా, gavvlu, తర్వాత గజ్జికాయ, తర్వాత సంపంగి పూలు, ఇవన్నీ కూడా ఎలా చేసుకొని మీరు పండగ చేసుకోవచ్చండి. ఇంకొక రెసిపీ ఉంది మన దగ్గర, అవి ఏంటంటే అందరికీ చాలా ఇష్టమైన పొంగడాలండి, మన తెలుగు వాళ్ళకి ఎంతో ఇష్టమైన పొంగడాలు. దానికోసం నేను రాత్రంతా ఒక కప్పు బియ్యం నానబెట్టాను. రాత్రంతా నానితే మంచిది. ఇవి కోట బియ్యం అంటారు కదా, రేషన్ బియ్యం. అవి ఏంటంటే మంచిగా నానాక పొద్దున్న అవి 2 సార్లు కడిగాక నానబెట్టాను. ఇంకా మనం కడగవసరం లేదు, దాన్ని అలాగే కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఒక అంటే మరీ లూజ్ కాకుండా మీడియం సైజు బ్యాటర్ లాగా రెడీ చేయాలి. పిండిని మాత్రం బియ్యాన్ని మాత్రం మెత్తగా రుబ్బేసుకోవాలండి. మనకి ఎక్కడైనా పెద్ద పార్ట్స్ ఉండిపోతాయని నేనైతే స్ట్రైనర్లో వేసి స్ట్రైన్ చేస్తున్నాను. ఎందుకంటే పెద్ద పార్ట్స్ ఉండకూడదు, మెత్తగా ఉంటే మనకు పొంగడాలు ఏంటంటే బాగా వస్తాయి. దీనికి రేషన్ బియ్యంతోనే బాగా వస్తాయండి. అయితే ఇది రెడీ అయింది. పక్కన పెట్టాక మనం అదే జార్లోను ఇక్కడ ఒక కప్పు బియ్యం చెప్పాను కదా మీకు, ఒక కప్పు ఇక్కడ బెల్లం తీసుకున్నానండి. మనం ఏ కప్తో అయితే వాడతామో అదే కప్పు వాడాలి. పెద్దదైతే పెద్ద, చిన్నది మనకి ఎక్కువ చేయాలి తక్కువ చేయాలి మనం బట్టి ఉంటుంది. కప్పు మాత్రం ఒకటే వాడాలి. బెల్లం అంతా వేసాక చిన్న ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ ఒక 3 నుంచి 4 చెంచాలు స్పూన్లో మైదాపిండి వేసుకొని కొంచెం వాటర్ వేసి ఇది కూడా మిక్సీ పట్టించాను. మిక్సీ పట్టించాక మనం బియ్యం మిశ్రమంలో ఇది బెల్లం, మైదాపిండి, యాలకులని తర్వాత ఇది వేసేసుకోవచ్చు. సాల్ట్ కలిపిన మిశ్రమం కదా, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకవేళ మీకు డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే కొబ్బరి ఇష్టం అనుకో, అది కూడా మీరు ఇక్కడ వేసుకోవచ్చండి. ఇదైతే బాగా రెడీ అయిపోయింది, కలిపిస్తాను. దీన్ని కూడా మనము వీలైతే ఒక 10 నిమిషాలు పక్కన పెడితే మంచిది, వెంట వెంట చేసే కన్నా. ఇక్కడైతే నేను యాలకులు వేయలేదు కాబట్టి యాలక పౌడర్ వేయలేదు. ఇక్కడ ఒక 4 యాలకులు ఇలాగ విడదీసి వేసేస్తే మనకి 10 నిమిషాలు పక్కన పెడతాం కదా, అది సరిపోద్ది మంచి స్మెల్ కోసం. పౌడర్ అయినా వేసుకోవచ్చు, యాలకుల పౌడర్, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి కావాలంటే అది వేసుకోవచ్చు అండి. ఇది బాగా మిక్స్ చేసి 10 నిమిషాలు పక్కన పెట్టాక మనం ఇది రెడీ చేసేసుకుందాం. ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఆయిల్ మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఇక్కడ వేరే బాండీలో ఆయిల్ పెట్టాను. అయితే ఇక్కడ నేను తిన్ని సోడా 2 పించులు అలా తీసుకున్నానండి, తక్కువ కదా, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా తిన్ని సోడా అంటారు కదా, అది వేసి బాగా ఎక్కువ కలిపకూడదు, వెంటనే వేసి కొంచెం అంతా మిక్స్ అయ్యేలా కలిపాక ఇలా వీడియోలో చూపించే విధంగా పొంగడాలు వేసుకోవచ్చు. మీకు ఏ సైజు కావాలంటే అవి కడాయిలో ఎంత పడితే అన్నీ వేయాలి. గ్యాప్ మాత్రం ఉంచాలండి, ఎందుకంటే మనం టర్న్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత ఒకటి కూడా అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. అలా చిన్న గ్యాప్ ఇస్తూ మనం జాగ్రత్త వేసేసుకొని ఇలా ఫ్లాట్ కడాయి అనుకోండి మనకి ఈజీ అవుతుంది వేసుకోవడానికి.
ఒక సైడ్ బాగా వేగాక మనం రెండో సైడ్ టర్న్ చేస్తూ ఇవి కూడా మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. గ్యాస్ని మాత్రము అన్ని వంటలకి ఒకటే అండి, ఏంటంటే హై టు మీడియం పెట్టాలి. లో అయితే మనకు ఆయిల్ బాగా పీల్చేసుకొని బాగోవు. హైలో పెడుతూ ఒకవేళ ఎక్కువలాగా అనిపిస్తే కొంచెం మీడియంలో అలా తగ్గిస్తూ తగ్గిస్తూ ఈ డీప్ ఫ్రై మాత్రం చేసుకోవాలి అన్ని రెసిపీ కూడా. ఇవి అయితే రెడీ అయిపోయి ఈసారి ఇలా చేయండి సంక్రాంతికి, మీ చుట్టాలు మీ వాళ్ళ పిల్లలు అందరూ బాగా నచ్చుకుంటారు. ఇవి అయితే బాగా రెడీ అయిపోయండి. వీడియోని లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు చూస్తుంటే ఎక్కడి నుంచి చూస్తున్నారా, మీకు ఈ రెసిపీ నచ్చావో లేదు మీకు కామెంట్లో చెప్పొచ్చండి, తప్పకుండా చెప్పండి. ఇంకా మంచి వీడియో కావాలో లేకపోతే ఏం కావాలో అవి కూడా మీరు.